కొత్తపేటలో బండారు బ్రదర్స్ ఒకటయ్యారు. మొన్నటి వరకు నువ్వా నేనా అనుకున్న అన్నదమ్ములు ఇప్పుడు కలిసుంటే కలదు సుఖం అంటున్నారు. ఇంతకు అన్నదమ్ముల కలయికకు కారణాలేంటి?
కొత్తపేటలో బండారు బ్రదర్స్ కలిసిపోయారు. కలిసి నడుద్దాం, గెలిచి తీరుదామంటూ కొత్త స్లోగన్ ఎత్తుకున్నారు. మొన్నటి వరకు సీటు నాకంటే నాకంటూ బహిరంగ ప్రకటనలతో ఇన్సైడ్ వార్ నడిపిన అన్నదమ్ములిద్దరూ కలిసి కొత్తపేటలో ఉమ్మడి సభ నిర్వహించారు. టీడీపీ జనసేన విస్తృత స్థాయి సమావేశమంటూ కలిసి పనిచేసేందుకు సిద్ధమయ్యారు. జనసేన నాయకుడు బండారు శ్రీనివాస్, టీడీపీ నాయకుడు బండారు సత్యానందరావు ఇద్దరు అన్నదమ్ములు. మొన్నటి వరకు కొత్తపేట సీటు విషయంలో ఇద్దరి మధ్య కోల్డ్ వార్ నడిచింది. ఇక ఎన్నికల్లో కూటమిగా వెళ్తున్న టీడీపీ జనసేన ఈసారి కొత్తపేట సీటును టీడీపీ అభ్యర్థి అయిన బండారు సత్యానందరావుకు కేటాయించింది. దీంతో శ్రీనివాస్ కొంత నిరాశ చెందారు. కార్యకర్తలతో వరుస సమావేశాలు నిర్వహించి కొత్తపేట సీటుపై కూటమి పునరాలోచించాలని కోరారు. నియోజకవర్గంలో ఎంతో కష్టపడ్డామని, ఈ ఐదేళ్లలో తమ బలాన్ని పెంచుకున్నామని జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి తెలియజేశారు. సీటు కేటాయించకపోవడంతో పలుమార్లు కార్యకర్తలు, అభిమానులు ఆందోళనకు దిగినా సద్దుమణిగేలా చేశారు.
కొత్తపేట నియోజకవర్గ కేడర్ కానీ అందరం కూడా సమన్వయం చేసుకుని తెలుగుదేశం నాయకులతో కలిసి ఒక అద్భుతమైన విజయం సాధించడానికి అయితే సిద్ధంగా ఉన్నాం.